Extortion thing at all. తర్వాత బంగారం షాప్స్ దగ్గర, షాపింగ్ మాల్స్ దగ్గర, అదర్ షాప్స్ దగ్గర, పెట్రోల్ బంక్ దగ్గర ఈ బెగ్గింగ్ ప్రాక్టీస్ చేయొద్దు. Don't involve in these practices. ఈ చాలా బంగారం దొంగతనం జరిగింది ఈ 20 డేస్లో, ఆల్మోస్ట్ త్రీ ఫోర్ జరిగింది. సో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మేబీ పాసిబిలిటీ మీ ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి నేను స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాను. So don't involve in begging in బంగారం షాప్స్ దగ్గర, అదర్ షాపింగ్ మాల్స్ దగ్గర, మార్కెట్ ప్లేసెస్, చిన్న బజార్లో అన్ని మార్కెట్ ప్లేసెస్ ఉన్నాయి, ఇక్కడ షాపింగ్ మాల్స్ ఉన్నాయి. So don't involve in any those things. తర్వాత రాత్రిలో డ్రింక్ చేయొద్దు, డ్రగ్ కన్జంప్షన్ చేయొద్దు. Because కానీ డ్రగ్ కన్జంప్షన్ చేసి తర్వాత డ్రింక్ చేసి క్రైమ్ చాలా ఎక్కువగా ఉంది. So no drinking places. నేను డ్రోన్ ద్వారా క్యాప్చర్ చేసాము, అర్థమైందా? డ్రోన్ ద్వారా ఎక్కడ ఎక్కడ క్యాప్చర్ చేసి నేను పోలీస్. So clarity, don't drink in places or don't drink in streets and any places outside in open fields. Clear that you are not allowed to do that. తర్వాత ఈ గుండాగర్ది, ఈ దాదాగిరి చేయొద్దు, అర్థమైందా? నో గుండాగర్ది, నో దాదాగిరి. ఈ నెల్లూరు కొంచెం లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉందా, మర్డర్ ఇష్యూస్ ఉన్నాయి, ఎక్స్టార్షన్ ఇష్యూస్ ఉన్నాయి, దొంగతనం ఇష్యూస్ ఉన్నాయి, వాహనంలో దొంగతనం ఉన్నాయి. So we will be putting scanner. Already అన్ని అన్ని ప్లేసెస్లో పెద్ద అమౌంట్ ఆఫ్ సీసీటీవీస్ ఉన్నాయి. సీసీటీవీలో ప్రతి యాక్టివిటీ మీకు ప్రతి యాక్టివిటీ క్యాప్చర్ ఉంది. సో నేను సీసీటీవీ డ్రోన్ ద్వారా, తర్వాత your phones will be put on surveillance. Phone location, మీరు లొకేషన్ ఎక్కడ, ఏం చేస్తున్నారా. సో జాగ్రత్తగా ఉండాలి. క్రైమ్ ఇన్వాల్వ్మెంట్ చేయొద్దు. మళ్ళీ క్రైమ్ ఇన్వాల్వ్మెంట్ చేయొద్దు, ఇన్వాల్వ్మెంట్ చేయొద్దు. ఓపెన్ ప్లేస్ డ్రింకింగ్, గాంజాయి కన్జంప్షన్, గాంజాయి సప్లై చేయొద్దు, బెగ్గింగ్ చేయొద్దు. No to extortion, extortion rackets నేను స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాను. ఇది first and last warning. Don't involve in these activities. Other things మీరు like have any problems, any problems support కావాలి, ఎనీథింగ్ కావాలి, నేను సపోర్ట్ ఇస్తాను, ఆ ప్రాబ్లం లేదు. బట్ కానీ rules follow, compulsory rules follow చేయాలి, అర్థమైందా? So who is the leader? Leader ఎవరు? మెయిన్ లీడర్ ఎవరు?
నా ఇన్స్ట్రక్షన్స్ అర్థమైందామా? ఒకసారి చెప్పండి, చెప్పండి.
అదే నైట్ పూట జాగ్రత్తగా బయటికి రావద్దు, ఇళ్ళలో మీరు ఉండి మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు. ప్రతి రికార్డ్ అవుతుంది. దాని ద్వారా నేను యాక్షన్ తీసుకున్నాను గట్టిగా చూసుకున్నాను. నెక్స్ట్ వచ్చి మా గంజాయి గురించి మాట్లాడారు మేడం. గంజాయి అయితే మాకు తెలియదు మేడం, దాని గురించి మేమైతే ఎవరు లేరు దాంట్లో మేడం. గంజాయి అయితే మాకు తెలియదు, గంజాయి ఎవరికి సప్లై చేస్తాం దాని గురించి మాట్లాడారు మేడం మీరు. నెక్స్ట్ వచ్చి అదే నైట్ షాపింగ్ మాల్ వెళ్ళేటప్పుడు కానీ, జ్యువెలరీ షాప్ వెళ్ళేటప్పుడు కానీ జాగ్రత్తగా వెళ్ళాలంటే జాగ్రత్తగా అక్కడ ఏ గొడవ జరగకుండా ఉండాలని చెప్పారు.
Okay, so please follow all these direction, కంపల్సరీగా ఫాలో చేయాలి. If you have any other
అందరికీ నమస్తే. నా పేరు నేను జనార్దన్ రెడ్డి కాలనీ. మేడం చెప్పింది సార్ మాకు పదే పదే కౌన్సిలింగ్ గారు, మన సాంబశివ గారు, ఎస్ఐ గారు, అదేవిధంగా వీళ్ళు కౌన్సిలింగ్ చేస్తున్నారు. మేము ఉన్నప్పుడు ఈ ట్రాన్స్జెండర్స్ తక్కువ మంది ఉన్నారు కాబట్టి చేస్తున్నాము, సక్రమంగా ఒక తాటి మీద నడుపుతున్నాం. ఇంతమంది మీరు పోతే ఇన్ని రిస్కులు కూడా మేము హ్యాండిల్ చేయలేకపోతున్నాం. ఇప్పుడు ఒక్కరు హ్యాండిల్ చేయాలంటే ఈ జిల్లాలో హ్యాండిల్ చేయడం బెగ్గింగ్ అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మాలో మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో చాలా ఆనందంగా ఉంటారు, చాలా చదువుకుని ఉంటారు, పర్సన్స్ ఉంటారు. అదేవిధంగా వాళ్ళు పోయేసి ఒక షాపుకి పోయేసి 10 రూపాయలు ఇవ్వండి, రూపాయలు ఇవ్వండి అనేదానికి మాకు కూడా చాలా మనసు కష్టంగా ఉంటుంది. మనసు చంపుకొని ఆ షాప్కి వెళ్ళి అడుగుతుంటాం. మాకు ఎవరు పనులు ఇవ్వరు, మాకెవరు ఉద్యోగాలు ఇవ్వరు.
దీంతో మేము అడుక్కోవాల్సి వస్తుంది. కానీ లేకపోతే మేము ఎవరిని చేజాసి అడుక్కుని ఈ సమాజానికి చెడ్డ పేరు తీసుకురావాలని అనుకో మేడం. ఎవరైతే ఇక్కడ మేమందరం ఉన్నామో, ఎవరిని అడాప్ట్ చేస్తూ ఉంటారో వాళ్ళు మాత్రమే హ్యాండిల్ చేయాలి మేడం. ఎందుకంటే అందరినీ ఒక్కరు చూడాలంటే వీళ్ళందరికీ నేను ప్రోత్సహిస్తాను, వీళ్ళందరికీ నేను హ్యాండిల్ చేస్తాను, వీళ్ళందరూ నా చేతిలో ఉంటారు, ఈ తప్పులు చేయరు అనేది కరెక్ట్ కాదు మేడం. ఎందుకంటే ఒక్కొక్కరు వాళ్ళ సొంత ఇళ్ళల్లో ఉంటారు, తప్పు చేస్తారు, ఎవరైనా తెలియదు, వాళ్ళు ఏమైపోతుంటారు. ఎవరైతే కమ్యూనిటీలో ఉంటారో మేము వాళ్ళకి భరోసా ఇవ్వగలం మేడం. ఎందుకంటే ఈ తప్పు చేస్తే మేము వెంటనే మాకు దగ్గర అక్కడ ఎస్ఐ గారు ఉంటే ఎస్ఐ గారు, పోతే సిఐ గారికి మేము ఇన్ఫర్మేషన్ చేస్తాం, అలా మనిషి తప్పు చేస్తుందని చెప్పని మేము ఖండిస్తాము. పోతే అక్కడ పోలీస్ స్టేషన్ కూడా ఇస్తాం. ఇంతకు ముందు మేము ఖండించగలము, ఇప్పుడు ఒక మాట అంటే నాలుగు మాటలు వేసి మా మీద కంప్లైంట్ ఇస్తున్నారు, రివర్స్ కంప్లైంట్ ఇస్తున్నారు. ఇలా కొట్టారు, ఇలా కాల్చారు, ఇలా రాడ్లతో కొట్టారు అని చెప్పని మా మీద కంప్లైంట్ ఇస్తున్నారు, రివర్స్ కంప్లైంట్ ఇస్తున్నారు. దాంతో లేడీస్ కూడా కొంచెం తగ్గిపోతున్నారు. ఎందుకంటే ఇవన్నీ మాకెందుకు చుట్టుకుంటాయి, మాకు అవసరం ఏంటి అని చెప్పాను. ఎవరైతే అడాప్ట్ చేస్తూ ఉన్నారో వాళ్ళు మాత్రమే హ్యాండిల్ చేయాలి. 10 మంది అయితే అడాప్ట్ చేస్తూ ఉంటారు, ఇద్దరు చేస్తూ ఉంటారు, నలుగురు చేస్తూ ఉంటారు, ఒక్కొక్కరు 20 మంది చేస్తూ ఉంటారు. వాళ్ళు మాత్రమే చేయాలి. ఈ జిల్లాలో ఒకరు చేయాలంటే అది కష్టం. ఇదంతా మన సిఐ కానీ మన మేడం గారు కానీ అర్థం చేసుకొని మాకు తెలియపరచాలని చెప్పని కోరుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన వేణుగోపాల్ సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే వైష్ణవి మాట్లాడు.
నా పేరు మయూరి. దీక్ష మ్యామ్, नमस्ते मैम.
नमस्कार।
हमें एक बात बोलती हूँ माँ, हमें हर देश परदेश जाको मांगने का, बहुत साल से जीने का। सो हम इधर आए ना बाद, पहले इतना जिन नहीं था, अभी अभी बहुत लोग हुए थे। लेकिन क्या होएगा मालूम, हमारे सामने एकदम नरम नरम रहती, अगर बाहर जाएगा तो उन्हें होशियार बन जाती। जितना भी बोलो, लेकिन उन्हें अनपढ़ वाले, अनपढ़ने वाले, माँ बाप का बात भी सुने नहीं, इधर आने के बाद गुरु की बात भी सुनने वाले नहीं।
हमारा भी जीना बाजार में बेगिंग करना चाहिए। सोच लिया माँ, हमें बेगिंग करेंगे तो पेट भरने वाला था। इतना जीनी है, कौन काम लेने वाला था, कौन मजदूरी लेने वाला था, कौन लेने वाला था। इसके लिए मैं बोल रही, हमें बेगिंग जाने वाला था, कौन जोर जबरदस्ती तो नहीं करने वाला हम लोग को। फिर भी हमें कभी तालियां बजते तो कभी झगड़ा सरका हो जाए। अरे हिजड़ा बोलेगा तो कोई तालियां बजती, ये तो परंपरा से आ रहा था। लेकिन काम तो भी हमें पहले गए तो ताला बस्ती, ये ताला का वजह से ये आंध्रा लोग क्या बोलती, तुम लोग झगड़ा करने का आया था, जबरदस्ती करने का आया था, ऐसे कंप्लेंट देने का, पहले नहीं मांगने का। कौन शादी में नहीं जाने वाला था, कोई घर वो करेंगे तो नहीं जाना वाला था। सिर्फ ये बोले तो कोरोना वजह से, कोरोना हमारे बहुत मुश्किल है माँ, कोरोना में बहुत मुश्किल है। एक अधिकारी, एक बड़े लोग, एक पैसा वाला भी हमारे को भी आए नहीं, कोई भी 4 रुपये दिया नहीं। बाद में सोचना पड़ता है, हमें बड़े को 10 जिलों के बच्चे को उनको छोड़ने का बहुत करो, हमारे भी जीना का रास्ता दे। जब आपको हमारे भी बोलना।
देखो, हाँ, मैं बोल रही हूँ कि ये जो पॉइंट आपने बोला है ना, हाँ, तो उन्होंने बोला कि जीने को और उसको आप लोग कुछ काम करते रहे तो उसके लिए हम कुछ ना कुछ करते हैं और आप लोग भी कुछ ना कुछ काम कर सकते हो। एक्सटॉर्शन करना सही नहीं है, चोरी करना सही नहीं है, मर्डर లాస్ట్ ఇయర్ మర్డర్ లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నాయి కాబట్టి పాయింట్ ठीक है, मतलब काम कुछ कर सकते हो, मैं समझ रही हूँ, साइकिल भी समझ रही हूँ कि क्या है, एक्सेप्टेंस कितना है कितना नहीं है, అర్థమైందా నాకు. పాయింట్ is कि आप किसी किसी काम में इन्वॉल्व हो या सेल्फ हेल्प बना लो, सेल्फ बना के लोन्स मिल सकता है, कुछ वीविंग कर सकते हो, कुछ बोल सकते हो, इसमें सब किसी को अलग अलग चीजें आती है ना।
सभी सही है माँ, लेकिन क्या है दुनिया में जरा शर्म भी हमें निकले तो हमारा हम लोग तो हैं पीछे, हम हेल्प करेगा बोलेगा तो जो भी काम करने से हमें तैयार हो, लेकिन कोई भी ये तो क्या करता है।
उसके बारे में मैं बात करूंगी कलेक्टर सर से भी, एसपी मैडम से भी कि अगर हम आप लोगों का सेल्फ
तो हाथ जोड़ के बोल रहे हैं मामा, रास्ता दिखाऊंगा।
सेल्फ हेल्प
हमारे भी जीना पड़ता है।
नहीं, ऐसे वर्ड तो बिल्कुल खराब है, पागल के वर्ड्स है, చెప్పలేదు. పాయింట్ is कि मैं बात करूंगी एसपी मैडम से भी और का जा सकता है तो నేను పెడతాను, నేను ఇస్తాను, ట్రై చేస్తాను.
నెక్స్ట్ వైష్ణవి మేడం, అంతకుముందు ఆశని అనే ఒక ఆమె ఉండేది మేడం, మర్డర్ జరిగింది. తర్వాత దానిలో భాగంగా అంతకుముందు ఒకప్పుడంతా ఒకే గ్రూప్ ఉండేవాళ్ళు. దాంట్లో 2-3 గ్రూపులు అయిపోయి ఒక గ్రూపుకి అలైకి అనే ఆమె లేమ్మ పైకిలే. తర్వాత ఇప్పుడు జనం అనుకునేది ఏంటంటే వైష్ణవి ఆస్ని గ్రూప్ని వైష్ణవి డీల్ చేస్తుంది. అలాగే మేడం వీళ్ళు సంపాదించిన డబ్బులు కూడా చిన్న చిన్న రౌడీలకి చేసి వాళ్ళని పెంచి పోషిస్తున్నారు. దానివల్ల వీళ్ళకి బ్యాక్గ్రౌండ్ మాకు ఫలానా వెనక రౌడీలు ఉండారు అనే ఉద్దేశంతో కొంచెం వీళ్ళు కూడా రెచ్చిపోవడం, వాళ్ళు డబ్బులు వాళ్ళకి ఈజీ వల్ల జరుగుతుంది. అలాంటివి కూడా ఎవరు కూడా మొత్తం రికార్డెడ్గా చేసి మేము జైలుకు పంపిస్తాం. మాట్లాడు.
ఉన్నాయి నాకు knowledge information. Next time Nellore టౌన్లో మర్డర్, థెఫ్ట్, దొంగతనం, vehicles, extortion, attempt to murder చేయొద్దు. తీసుకుంటాను, బెయిల్ ఆప్షన్ బెయిల్ ఆప్షన్ జైల్లో you will be there in jail. So నాకు ఆ stress and crime involvement please take this clear I'm saying ఈ క్రైమ్ పీడిఎఫ్ పెడతాను, జైలుకి పంపిస్తాను.
ఆల్రెడీ.
నా పేరు.
మనకి సార్ వాళ్ళు చెప్పింది కమ్యూనిటీ మొత్తం ప్రతి ఒక్కరూ మనం ఒకటి ఆ బ్యాచ్ ఈ బ్యాచ్ అని కాకుండా మనం మనం చర్చించుకొని ఏదైనా ఎవరు తప్పు చేస్తే వచ్చి మా బ్యాచ్లో తప్పు చేస్తారు, మేమైనా కాకుండా ధైర్యంగా ఎవరు తప్పు చేశారో వాళ్ళు శిక్షణ వేయాలి. ప్రతి ఒక్కరు ఈ విషయం తెలుసుకోవాలి. ఎవరి ఎటువంటి హరాస్మెంట్ చేయడం కానీ, ఎవరిని ఉద్దేశపూర్వకంగా నిందించడం కానీ, కొట్టడం కానీ, ఎటువంటి ప్రతి ఒక్కటి మానుకోవాలని అందరికీ నేను మేడం తరపున కానీ మన సార్ వాళ్ళ తరపున కానీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గతంలో హిజ్రా అనేది హిజ్రా చనిపోయిన తర్వాత కాదు, మేము 11 మెంబర్స్ ఉన్నాం నాయకులను. 11 మంది కలిసి మొత్తం ఈ 100 మంది 11 మంది కలిసి మొత్తం అందరిని మెయింటైన్ చేస్తున్నాం. నా దగ్గర ఓన్లీ 9 మంది ఉన్నారు. మేమైతే రాయలసీమకి ఎటువంటి సంబంధం లేదు. మేమందరం పెద్దవాళ్ళగా పరిపాలిస్తున్నామని ఒక నాయకత్వంగా నేనే లీడర్ అని ఎవరికి చెప్పుకోవట్లేదు, నాకు విషయం కానీ లేదు.
ఎవరమ్మా?
हमें 10 दिन है मिले में, बड़े लोग 10 दिन है, ये 10 दिन है, कोई भी बता सकते, एक भी नहीं, 10 दिन ही। सुनने वाले बच्चे लोग भी है, ये का नाम नहीं है। इससे पहले था, अब 10 दिन है। हमारा।
So very good evening, madam. Meeting so happy thing, ఎందుకంటే ఈ 5 ఇయర్స్ నుంచి ఏ ట్రాన్స్జెండర్స్ గుర్తించిన వాళ్ళు లేరు. ఇలాంటి ట్రాన్స్జెండర్స్కి అవగాహన కల్పించి ఇట్లా అడ్వకేసీ మీటింగ్స్ పెట్టి కౌన్సిలింగ్స్ కానీ సెక్షన్స్ కానీ మీరు ఇలా ఉండాలి, సమాజంలో ఇలా బతకాలి, ఇలా గౌరవంగా ఉండాలి, మీరు అలాంటి పనులు చేయకూడదు, మీరు సమాజంలో చాలా ముందుకెళ్ళాలి, మంచి మంచి కార్యక్రమాలు చేయాలి అని ఉద్దేశించి మాకు చెప్పిన వాళ్ళు లేరు. సార్ వాళ్ళు పిలిచి పిలిచి కౌన్సిలింగ్స్ ఇచ్చి మమ్మల్ని మాట్లాడి పిల్లల్ని జాగ్రత్త పరచాలి, రౌడీలు బారి నుంచి కానీ బెట్టింగ్లో కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మాకు చెప్పాలి, మీరు మీరు ఘర్షణ పడకూడదు, ఏదన్నా మా దగ్గర రావాలి, చర్చిస్తాము.
అని మాకు ఎన్నో విషయాలు చెప్పారు. కానీ ఇన్ని సంవత్సరాలు ఎక్కడ ఇంతమంది ట్రాన్స్జెండర్స్ ఇలాంటి పోలీస్ గ్రౌండ్ లో మీటింగ్స్ లో పాల్గొనలేదు madam. I'm so happy feeling madam. మీ ద్వారా మేము ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకొని ఇంకా సమాజంలో ముందుకెళ్ళి ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని, ఇటువంటి చెడు కార్యక్రమాలు మేము దూరంగా ఉండి సమాజంలో మంచి పేరు తెచ్చుకొని ఇంకా మంచి గుడ్ will గా సమాజంలో సేవ చేయాలని, ఏ హాస్పిటల్స్ లో అయినా సరే ఎక్కడైనా ఎనీథింగ్ ఏదైనా మా స్వచ్ఛంగా మేము సహాయం చేసే విధంగా ఉండాలని, ఇంకా మేము అన్ని విధాలుగా మేము ముందుకెళ్ళాలని, మీలాంటి పెద్దవాళ్ళ సలహాలు తీసుకొని ఇంకా మంచి మంచి విషయాల్లో.